ఇరవై ఏడో తారీఖు నుంచి ఎమ్మెల్సీ ఎన్నికలు ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు ఎలక్షన్ కోడ్ వచ్చిన సందర్భంగా జడ్పీ సమావేశాలు జరగలే అలాగే అంతకంటే ముందు సెప్టెంబర్ అక్టోబర్ నుంచి కూడా ఎమ్మెల్యే ఎలక్షన్స్ కోడ్ రావడం ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉండడం ప్రభుత్వం మారడం వీటన్నిటితో కూడా మధ్యలో కేవలం ఒక్కసారి మాత్రమే జడ్పీ సమావేశం జరిగింది అలాగే కాలపరిమితి పూర్తవుతూ ఉంది జడ్పీది జడ్పీటీసీల కాలపరిమితి పూర్తవుతూ ఉంది చైర్మన్ గారి కాలపరిమితి పూర్తవుతూ ఉంది వీడుకోలు సమావేశంగా ఈరోజు పెండింగ్లో ఉన్నవన్నిటిని కూడా ఆమోదం చేసుకోవడం అందరు సభ్యులు కలిసి ఈ వేదిక ద్వారా ఐదు సంవత్సరాలు కలిసి పనిచేసి అందరు కలిసి ఫేర్వెల్గా కలిసి మనసు విప్పి మాట్లాడుకొని భోజనం చేసి పెండింగ్ అన్నీ కూడా కార్యక్రమాలు పూర్తి చేసుకుందామైన సదుద్దేశంతో చైర్మన్ గారు సిఇ గారు కలిసి అందరి ఆమోదంతో జడ్పీ సమావేశాల తేదీ ప్రకటించడం జరిగింది ఎమ్మెల్యేలు కూడా అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా ఈ జడ్పీ సమావేశంలో హాజరు కావడానికి వచ్చింది మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలో మేము ఉన్నాం ఇక్కడ అలాగే నిన్న మొన్న జరిగిన స్టాండింగ్ కమిటీ సమావేశాల్లో కూడా జెడ్పీటీసీలు వచ్చి పాల్గొన్నారు మరి ఈరోజు సడన్గా ఎందుకు వాళ్ళు బాయ్కాట్ చేయాలనుకుంటున్నారో అది ఎవరికీ అర్థం కాదు మేము అనుకునేది ఏంటంటే జెడ్పీటీసీలకు రావాలని ఉన్నా హైదరాబాద్ నుంచి ఫోన్ రావచ్చు అందుకే వీళ్ళు రాలేదని ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే పార్లమెంటు బిల్లు పెడుతున్నప్పుడు కూడా కేసీఆర్ గారు పార్లమెంటుకు పోలే అంటే ప్రజాస్వామ్య వ్యవస్థ మీద లోక్సభ మీద ఆయనకంత గౌరవం ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికైన తర్వాత కూడా రండి మీరు కూర్చోండి సభలో చర్చ పెట్టండి అంటే కూడా ఆయన కనీసం శాసనసభ ఛాయలకు కూడా పోలేదు ఆ ప్రతిపక్ష నాయకుడి స్థానాన్ని అక్కడ ఖాళీగా ఉంది తెలంగాణ యావత్ ప్రజలు చూసినరు ముక్కున వేలేసుకున్నారు కేసీఆర్ గారి పనితీరును బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పని బీఆర్ఎస్ పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని పనితీరును చీ అనుకున్నారు ప్రజాస్వామ్య విలువల పట్ల వీళ్ళకు నమ్మకం లేదు అని చెప్పి తీర్మానించుకొని ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా వాళ్ళకి ఇవ్వలే ఎందుకు అంటే తెలంగాణ బిల్లులో కూడా కేసీఆర్ గారు పార్లమెంటుకు పోలేదు కదా ఈ నాయకులకు పార్లమెంటుకు పంపిస్తే వాళ్ళు విందులు వినోదాలు తప్ప పార్లమెంటు కార్యక్రమాల్లో వాళ్ళు పాలు పంచుకోరు అన్న నమ్మకం తోటి పార్లమెంట్లో వాళ్ళు ఎవ్వరిని కూడా గెలిపేలే తెలంగాణలో సున్నా సీట్లు వచ్చినాయి అలాగే శాసనసభలో కూడా కేసీఆర్ గారు శాసనసభకు పోలే ఇంకా జనాలు తీర్మానించుకున్నారు శాసనసభకే పోని వీళ్లకు వచ్చే ఎలక్షన్ల శాసనసభ్యులను కూడా ఇయ్యొద్దు ఈ పార్టీకి అని చెప్పి తీర్మానం చేసుకున్నారు ఇక్కడ కూడా వస్తే మా మిత్రులు బీఆర్ఎస్ వాళ్ళు ముగ్గురు వచ్చారు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నా ప్రజాస్వామ్య ప్రక్రియ పట్ల గౌరవంతో వాళ్ళు వచ్చింది పైనుంచి ఆదేశాలు వచ్చినా కూడా ఇది ఆఖరి సమావేశం వీడుకోలు సమావేశం కాబట్టి వాళ్ళు పెద్ద మనసుతో వచ్చింది కానీ ఈరోజు జెడ్పీ సమావేశాలకు హాజరు కాకుండా చిన్న చిన్న కారణాలతోటి బైకాడ్ చేసిరు వీళ్ళు అందుకే ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్న ఈ వేదిక ద్వారా పార్లమెంటుకు పోని కేసీఆర్కి బుద్ధి చెప్పనీకే పార్లమెంట్లో ఒక్క సీటు ఇయ్యలే శాసనసభలో శాసనసభ పక్ష నాయకుని స్థానంలో ఉండి ప్రజా సమస్యల ప్రస్తావనకు శాసనసభకు పోని కేసీఆర్ గారు రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారు అట్లనే స్థానిక జెడ్పీటీసీలుగా ఉండి జెడ్పీ సమావేశానికి రాని వీళ్లను ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సభకు రాని వీళ్లకు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజలు సమాధానం చెప్తారు ఇక్కడ జడ్పీ చైర్మన్ గారు గత ఐదు సంవత్సరాలుగా అందరినీ కలుపుకొని పోయి ప్రేమగా ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సమావేశాలు నిర్వహించరు మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే జడ్పీ కొత్త జడ్పీ సమా జెడ్పీటీసీలు వస్తారు కొత్త జెడ్పీ చైర్మన్ ఎన్నికైతుంది మరి రిజర్వేషన్స్ ఉంటాయా తీస్తారా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది వచ్చే జడ్పీ సమావేశాల నుంచి ఖచ్చితంగా మా ప్రభుత్వం ద్వారా నిర్ణయాత్మకమైన ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ జడ్పీ సమావేశాలు జరుగుతాయి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మా జడ్పీ చైర్మన్ గారితో మిగతా వారితో కోరుతాం వచ్చే జడ్పీ ప్రభుత్వ సహాయం ఉండేటట్టుగా జెడ్పీకి వచ్చే ఫండ్స్ విషయంలో కూడా గత ప్రభుత్వంలో కాకుండా ఫండ్స్ విడుదలను కానీ ఫండ్స్ కేటాయింపు కానీ నిధులది నిధుల విడుదల కూడా జెడ్పీటీసీలకు ఎంపీటీసీలకు ఎంపీపీలకు సరిపోయినన్ని నిధులు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా వారికి ఇవ్వాలి అని చెప్పి మేమందరం కూడా ముఖ్యమంత్రి గారికి మంత్రివర్గ సహచరులకు కూడా మేము చెప్పదలుచుకున్నాం